ఏ ముఖం పెట్టుకుని ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు అని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాను తలుచుకుంటే బాబుకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తానన్న మాజీ సీఎం జగన్ ఏ ముఖం పెట్టుకుని ప్రతిపక్ష హోదా అడుగుతున్నారని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. బుధవారం తాడేపల్లిగూడెం తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో ప్రజలకు తెలుసునని, why not one seventy five నుంచి పదకొండు సీట్లకే పరిమితం చేశారన్నారు. ప్రజలకు ఇస్తానన్న నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని స్పష్టం చేశారు. అది ప్రజల డబ్బే గాని జగనన్న, చంద్రన్న డబ్బులు కావు, ప్రజల దగ్గర పన్ను రూపంలో వచ్చినవి అని ప్రజలను ఎడ్యుకేట్ చేయడమే తమ లక్ష్యమని బొలిశెట్టి అన్నారు.
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో five star three star hotel range ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address M V R Grand A C Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers nine zero five two five double five three double five, double nine double six nine eight nine eight four eight. M V R Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.
ఇది చాలా ఆశా ఆశాస్పదమైనటువంటి మాటలు మాట్లాడడం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five నుంచి పదకొండు సీట్ల వరకు వచ్చినటువంటి వ్యక్తి నూట యాభై ఒకటి నుంచి పదకొండు దిగజారి ఇవాళ ప్రతిపక్ష హోదానే ఇవ్వండి అనే స్టేజ్కి వచ్చాడంటే మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రజలు ఎవరిని ఎప్పుడు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతారు. ఇదివరకు ఆయనే అన్నాడు, నేను తలుచుకుంటే నువ్వు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసేస్తానని చెప్పి. మరి ఏం ఏం మొగ్గట్టుగా అడుగుతారో నాకు తెలియదు. మరి అది పెద్ద రెండో పార్టీగా ఉన్న జనసేన పార్టీ కాబట్టి జనసేన పార్టీకే అది ఏదైనా ప్రతిపక్షమైన స్వపక్షమైన అతిపెద్ద పార్టీగా గుర్తింపు ఉంటుంది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ప్రతిపక్ష హోదా లభించే అవకాశం లేదు రాజ్యాంగం ప్రకారం. అది ఇవ్వాలా ఇవ్వ ఇవ్వక్కర్లేదన్నది సభాపతి గారు, ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించేయాల్సిన అవసరం ఉంది. అయినా ఆయన అమాయకుల్లా మాట్లాడుతూ ఉన్నాడు. రాష్ట్రాన్ని ఒక పక్కన దోచేసి ప్రజలకు పప్పు బెల్లాలు పంచి రాష్ట్రంలో కొండలు, నదులు, గుట్టలు, ఇసుక, లిక్కరు మట్టి మశానం అంతా అమ్మేసుకున్నటువంటి ముఖ్యమంత్రి నువ్వు ఎందుకు ఓడిపోయో తెలియదా? ప్రజలకు తెలుసు. నువ్వు ఇచ్చే డబ్బు అంతా కూడా ప్రజలు కట్టి పనులు. ఇవాళ రేపు పొద్దున్న మనం డబ్బులు ఇచ్చినా, మనం చందాలు ఇచ్చినా, లేదా మనం ఏదైనా నిజంగా కూడా ఇవాళ పెన్షన్ ఇచ్చినా, లేకపోతే ఇంకొక స్కీమ్ ఇచ్చినా అదంతా ప్రజలు కట్టి పనులు. కానీ మేము చెప్తాం రేపు ఇదిగో మీకు మాట ఇచ్చారు, ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజలకు కట్టిన పనుల్ని మీకు పెన్షన్కి నాలుగు వేలు ఇస్తానని చెప్పి ఇస్తాం అంతే. అది మన సొమ్ము కాదు, ప్రభుత్వ సొమ్ముగా మనం తెలియపరచాలి పెన్షనర్స్ కూడా. లేదా జగనన్న డబ్బులు, లేదా చంద్రన్న డబ్బులు, బొలిశెట్టి శ్రీను డబ్బులు కాదయ్యి, ఇవి మనం కట్టిన పనులైన విషయం ప్రజలు ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అందరికీ ఇదే ఆశ ఆదేశాలు ఇస్తాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రభుత్వ సొమ్ముతో మీకు పెన్షన్ ఇస్తాం. మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారం, పార్టీలు మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారం మీకు నాలుగు వేలు ఇవ్వబోతా ఉన్నాం. అది అంతేగాని జగనన్న కానుక లేదా చంద్రన్న అవి ఉండవు. ఇంకా ఈ కానించి ప్రభుత్వ సొమ్మునే ఏది ఇచ్చినా చెప్పవలసిన అవసరం చెప్తాం అంతే.